ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. భగవద్గీత ఈరోజు 19వ రోజుకి చేరుకున్నాం. ఇక్కడ నువ్వు ఎప్పుడైనా ఇలా అనుకున్నావా, వాడు తప్పు చేశాడు, పెద్దవాళ్ళు చెప్పినట్టు కుటుంబాన్ని విడదీయకూడదు కదా, మనం పెద్దవాళ్ళం కదా, దీన్ని క్షమించాలి. ఇదే ఇప్పుడు అర్జునుడు కూడా తన మనసులో చెప్పుకుంటూ ఉన్నాడు. కానీ అసలు ధర్మం ఏంటో తెలుసుకోవాలంటే ఇవాళ ఈరోజు ఈ స్క్రిప్ట్ని మీరు మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. భగవద్గీత మొదటి అధ్యాయంలో 37వ శ్లోకం. తస్మాన్నార్హ వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖిన శ్యామ మాధవ. అర్జునుడేమో అంటున్నాడు, మధుసూదన, అవి ధార్తరాష్ట్ర పుత్రులు మన బంధువులే కదా, వాళ్లను మేమేం చంపడం, స్వజనాన్ని చంపి మేము ఎలా సుఖపడగలం అని చెప్పేసి. ఇక భగవద్గీతలో 38వ శ్లోకం, యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం అని చెప్పి ఈ 38వ శ్లోకంలో భావాన్ని అనుకున్నట్లయితే, వాళ్ళు ఎంత చూసినా చూడకపోయినా బంధువులను నాశనం చేయడం పాపమే కదా ఓ కృష్ణ, మనం ఇలాంటి పాపానికి పాల్పడాలా అంటున్నాడు అర్జునుడు. ఇక ఇక్కడ అర్జునుడు ఒక మానవ భావంలో ఉన్నాడని అనుకుందాం. మన జీవితాల్లోనూ ఇలాంటి విషయాలు ఎన్నో చూసాం. ఇప్పుడైనా మన బంధువులు మనతో ఎప్పుడైనప్పటికీ కూడా మన బంధువులు కానీ మనతో గొడవ పడినట్లయితే మనం ఒకసారి లోపల అనుకుంటాం, వాడు తప్పు చేసినా మనమే మన యొక్క బంధాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి కదా, మనమే పెద్దవాళ్ళం కదా. ఇదే ఇప్పుడు అర్జునుడు అంటున్నాడు, వాళ్ళు ఏ తప్పు చేసినప్పటికీ కూడా మనం మిత్రద్రోహం అనేటువంటిది ఎందుకు చేయాలని చెప్పి. ఇక్కడ సాధారణంగా జీవితంలో కొన్ని విషయాలు చూసుకున్నట్లయితే, ఒక సోదరులు ఇద్దరు ఉన్నారనుకుందాం. చిన్నవాడు వృద్ధులు ఉన్న తండ్రిని ఇంటిని గట్టిగా వాడేసుకుని పెద్దవాళ్ళని వాళ్ళ ఇంటికి పంపించేశాడు అనుకుందాం. పెద్దవాడు కోర్టుకు వెళ్తాడు. కానీ విచారణ టైంలోనే పెద్దవాడు నోరు మూసుకుని ఉంటాడు. ఎందుకంటే మనకేంటి లాభం, వాడు తప్పు చేసినా తండ్రిని ఇబ్బంది పెట్టాడు కదా, మనం కూడా పోరాటం చేస్తే ఇంకా కుటుంబమే విచ్ఛిన్నం అవుతుంది కదా అని చెప్పి. మనం రిలేషన్ అనేటటువంటిది సేవ్ చేసుకోవాలి కదా అన్నాడు. ఇది సాధారణ భావన అన్నా, కానీ ఇదే సమయంలో ధర్మం మౌనంగా ఉండాలంటే సరిపోదు కదా. ఇక్కడ మనం బాగా గ్రహించాల్సిన విషయం కూడా ఒకటి ఉంది. అదేంటంటే అర్జునుడు ఇంకా బంధుత్వాన్ని తన యొక్క మైండ్లో ఉంచుకున్నాడు అనుకుందాం. కానీ కృష్ణుడు మాత్రం త్వరలో చెప్పబోయే సత్యం ఏంటంటే ధర్మయుద్ధం తన బంధుత్వం కంటే ఎక్కువ. దుర్మార్గాన్ని సహించడం కూడా పాపమే. మనం జీవితంలో ఎన్నిసార్లు మంచి సంబంధం కాపాడదాం అని పాపానికి దారితీస్తాము, గుర్తించాలి అని చెప్పి అంటాడు. ఇక్కడ మన బంధువులు తప్పు చేస్తే మనం చిన్నదిగా సరే కదా, వాళ్లే కదా అంటాం. కానీ నిజమైన ధర్మం ఏమంటే మామూలుగా ఉండడం కాదు. ధర్మాన్ని నిలబెట్టడం మన యొక్క కాపాడడం మన యొక్క బాధ్యత. అలాగే ఆపదను చూస్తూ మౌనంగా ఎప్పుడూ కూడా ఉండకూడదు. అర్జునుడికి ఇదే ఒక క్లారిటీ కావాలి. అంటే రిలేషన్ కంటే ధర్మం ప్రథమం అనేటువంటిది. ఈరోజు మనం అర్జునుడి యొక్క లోపలి ఆలోచనలన్నింటినీ కూడా మనం మనసులో ఉండేటువంటి ఆలోచనలన్నీ కూడా చూసాం. మన వాళ్ళే కదా, మన యొక్క రిలేషనే కదా, మన బంధువులే కదా. కానీ ఈ ఆలోచన జీవితంలో మనకు నయం కాదు. ధర్మం మన యొక్క డెసిషన్స్లో నంబర్ 1 ఉండాలి. రిలేషన్ అనేటువంటిది తర్వాత వస్తుంది. ఇక రేపటి Bhagavad Gita లో మనం అర్జునుడు ఇంకా లోతుగా కులధర్మం గురించి మాట్లాడతాడు. మన పాత సంప్రదాయాల విలువ గురించి రేపు మనం కుల వ్యూహం నాశనం అయితే సంస్కృతి ఎలా నాశనం అవుతుందో తెలుసుకుందాం. ఇది కూడా మన జీవితానికి ఒక అప్లికబుల్ పాయింట్ కాబట్టి మీరెవరు కూడా మిస్ అవ్వద్దు. ఇవాళ విషయాలు మీ జీవితంలో కనెక్ట్ అయ్యాయా? అయినట్లయితే ఒక లైక్ కొడితే బాగుంటుంది. మీ యొక్క అనుభవాన్ని మాకు కామెంట్ చేయండి. ఇంకా ఇలాగే ప్రతిరోజు గీతా ప్రయాణం కొనసాగించడానికి BK Sharma Consultancy అనేటువంటి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి రేపు మనం సంస్కృతిని ఎలా కాపాడుకోవాలో అనేటువంటి విషయాల్ని మాట్లాడుకుందాం. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. జై శ్రీకృష్ణ. హర హర మహాదేవ.